హాయ్ అండి, ఇవి మా దగ్గర చొత్తు దుంపలు, చొత్తుకూర అంటారు. ఇక్కడైతే ముల్లంగి అని కూడా అంటారు. ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది ఎవరు తినరు, ఎందుకంటే ఇది కోల్డ్ అవుద్దనో మరి దేనికో కానీ గ్యాస్ట్రిక్ సమస్య ఉండే వాళ్ళకి ఇదైతే మంచి మెడిసిన్ అని కూడా చెప్పొచ్చు. మంచిగా ఉంటుంది. మనం దీంట్లో వాటర్ కూడా పోయవలసిన అవసరం లేదు. చక్కగా ముల్లంగి వేపుడైతే చేసుకుందాం ఈరోజు. ఎప్పుడు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. ముల్లంగి దుంపలన్నీ కూడా పీల్ చేసి చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ ఆకులు కూడా చక్కగా కడిగేసుకొని ఇలా సన్నంగా కట్ చేసి రెండు కలిపేసి వండుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఎక్కువగా అయితే సాంబార్లో వేసుకుంటారు ఆ దుంపలు. ఈ ఆకులు మాత్రం ఎవరు వండుకోరు, కానీ ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా రెండు సన్నంగా కట్ చేసి కలిపేసి చక్కగా వండినట్లయితే టేస్ట్ అయితే ఇంకా మళ్ళీ మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఈ కర్రీ ఉడికేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి, చక్కగా మెత్తగా ఉడికించుకోండి, బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము ఉన్న దినుసులు అవి, ఒక గుప్పెడన్ని ఎల్లుల్లి రెబ్బలు, ఓ రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసి మనం తరిగి పెట్టుకున్న ఈ ముల్లంగి ఆకుకూర మొత్తం వేసేసుకొని మూత పెట్టి స్టవ్ సిమ్లో పెడితే ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. మనకి ముల్లంగిలో ఉన్న వాటర్తోనే చక్కగా కూర అంతా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా రాలుప్పు, కారం పొడి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ కర్రీస్కి వేసే గరం మసాలా నేను ఇంట్లోనే తయారు చేశాను. నిన్ననే ఆ వీడియో పెట్టాను. ఎవరికైనా గరం మసాలా వీడియో చూసి చేసుకుంటామంటే చక్కగా చేసుకోండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి అని వేసుకోవచ్చు. మిక్సీ జార్లో కొంచెం రఫ్గా పచ్చి కొబ్బరి, కొద్దిగా కారం పొడి, గరం మసాలా, అంతేనండి. కాసేపు కొబ్బరి వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంటే సరిపోతుంది. చక్కగా దించేసుకొని సైడ్ డిష్గా బాగుంటుంది. రైస్లో కలుపుకొని తినొచ్చు, చపాతీతో కూడా బాగుంటుంది. సాఫ్ట్గా మెత్తగా పచ్చి కొబ్బరి వేసిన వల్ల టేస్ట్ మరింత పెరిగింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఎవరైనా నచ్చని వాళ్ళైనా తింటారు, అంత బాగుంది.